కువైట్ ప్రమాదంలో ఏపీ ఏపీ ఏపీలో తీవ్ర విషాదం నింపింది. ప్రమాదంలో ఏపీకి చెందిన ముగ్గురు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన సత్యనారాయణ, మీసాల ఈశ్వరుడు ప్రాణాలు కోల్పోయిన వారిలో ఉన్నారు. శ్రీకాకుళానికి చెందిన తమడ లోకనాథం కూడా ప్రాణాలు కోల్పోయాడు. దీంతో లోకనాథం కుటుంబంలో తీవ్ర విషాదం నెలకొంది. కుటుంబాన్ని ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడేస్తానని వెళ్ళి తిరిగి రాని లోకానికి వెళ్ళాడంటూ కన్నీరు మున్నీరవుతోంది లోకనాథం కుటుంబం.
మాకు వదిలేసి వెళ్ళిపోయాడు. మాకు చూసిన వాళ్ళు ఎవరు లేరు. ఆడిపోయినా మాకు ఆధారం నాయన. నా ముసలాడు ఏం పని చేయలేడు.
అమ్మ నీ మందులు వేసుకో, నీ ఆరోగ్యం జాగ్రత్త అనుకోని రోజు ఫోన్ చేసి నాకు చెప్పి.
గుంటూరు జిల్లాలో కువైట్ ప్రమాదంలో పశ్చిమ గోదావరి అలాగే శ్రీకాకుళం ఈ రెండు జిల్లాలకు చెందిన ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన సత్యనారాయణ, మీసాల ఈశ్వరుడు ప్రాణాలు కోల్పోయారు. అలాగే శ్రీకాకుళం జిల్లాకు చెందిన లోకనాథం ప్రాణాలు కోల్పోయాడు.
కువైట్లో జరిగిన అగ్ని ప్రమాదంలోను మా అన్నయ్య గారు అబ్బాయి ఇలాగా అందులో మంటల్లో మృతి చెందాడని చెప్పేసి మాకు అక్కడి నుంచి ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చిన తర్వాత మేమంతా కూడా చాలా బాధపడుతున్నాం. ఇల్లు అవి కట్టుకుని చాలా ఇబ్బందుల్లో ఉన్నాడండి. దాని గురించి గవర్నమెంట్ నుంచి మాకు ఏదైనా ప్రోత్సాహం కల్పి కల్పిస్తారని కోరుకుంటున్నాం. ఈ మధ్య కువైట్ నుంచి సెలవు పెట్టుకుని వచ్చి ఇంటి దగ్గర ఏ కార్యక్రమాలు అవి ఉంటే అన్నీ చూసుకుని మళ్ళీ తిరిగి వెళ్ళాడండి. రీసెంట్గానే ఒక రెండు నెలలు మూడు నెలలు అవుతుందండి వెళ్ళి. తర్వాత ఈ విషాదం జరిగిందండి.